నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ. ప్రభుజీ మాటల్లో sankranti విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్కారం ప్రభుజీ, హరే కృష్ణ.
నమస్కారం అండి. హరే కృష్ణ.
ప్రభుజీ, sankranti పండుగ రాబోతుంది. sankranti పండుగ అసలు విశిష్టత ఏంటి ప్రభుజీ మీ మాటల్లో?
ముందుగా మీ అందరికీ sankranti శుభాకాంక్షలు. మనకి sankranti ఒక హార్వెస్ట్ ఫెస్టివల్గా మనం చేసుకుంటాం అనమాట. పంటలన్నీ చేతికొచ్చే సమయానికి రైతులందరూ కూడా ఎంతో ఆనందంగా చేసుకునే ఫెస్టివల్. దాంతోపాటు ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి దక్షిణాయనం, ఉత్తరాయణం అని రెండు ఉంటాయి. మన దేవతలకి మన మనుష్యుల కారమాన ప్రకారంగా ఆరు నెలలు వాళ్ళకి రాత్రి, ఆరు నెలలు పగలు. కాబట్టి ఈ sankranti నుంచి ఉత్తరాయణము అనే ఒక పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది అని చెప్తారనమాట.
ఓకే.
కాబట్టి this is a very nice time. మంచి సమయం మనం భగవంతుడి వైపు మంచి మంచి వింటూ మంచిగా భగవద్భక్తిని ఆచరించడానికి ఒక మంచి సమయం కూడా మనకి ఆరంభమవుతుంది అని అంటారనమాట. మకర sankranti, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటారు. అందుకు ఆ sankrantiకి మకర sankranti అని కూడా మనం విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
ఓకే.
కాబట్టి మన తెలుగు వాళ్ళకి చూస్తే ఎన్నో సంస్కృతి సాంప్రదాయాలతో కలిగి ఈ పండగను మనం చేసుకుంటాం. ముగ్గులు వేసుకోవటం కానీ, గొబ్బెమ్మలు పెట్టడం కానీ, హరిదాసులు, గంగిరెద్దులు, కైట్ ఎగరేటాలు, పిండి వంటలు, సకినాలు, అరిసెలు.
అవును ప్రభు.
కాబట్టి చాలా పెద్ద విశేషమైన ఉత్సవం మనందరికీ.
తంతు.
కొన్ని కొన్ని ప్రదేశాలలో బొమ్మల కొలువులు పెడుతూ ఉంటారు. తర్వాత ఇంట్లోకి అందరు చుట్టాలు వస్తూ ఉంటారు. It's a భగవంతుడు మన సనాతన సాంప్రదాయంలో అండి ఒక అద్భుతమైన విషయం ఏంటి అని అంటే ఏ ఉత్సవం చేసుకున్నా సరే భగవత్ సంబంధమై ఉంటుంది. చుట్టాలు వచ్చారు, ఇంట్లోకి అందరు వచ్చారు అని అంటే ఇప్పుడు అందరు కూర్చొని సినిమాలు సీరియళ్ళు చూస్తున్నారు, కానీ ఇంతకుముందు అలా ఉండేది కాదు. అందరూ కూడా భగవంతుడు ఆరాధన చేయటం, అందరు కలిసి ముగ్గులు వేసుకోవటం, చక్కగా క్లై కైట్స్ ఫ్లై చేసుకోవటం, వీటన్నిటిలో ఏంటి అని అంటే మన సనాతన సంస్కృతిలో ఎన్ని విశేషమైన పండుగలు ఏ విధంగానంటే అందరినీ సమాజంలో దగ్గరికి తీసుకొచ్చి ఆ బంధుత్వాలు, ఆ సంబంధాలన్నింటినీ కూడా ప్రేమపూర్వకంగా మనం చక్కగా ఎలా నిర్వర్తించాలో అందరినీ కలిపే పండగలు మన పండగలు అన్నమాట. కాబట్టి నెల రోజులు తిరగంగానే ఇంకో పండుగ వస్తుంది.
వస్తుంది.
ఎందుకంటే we are always సనాతన సంస్కృతి ఎప్పుడైనా సరే అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్ళటంలో బిలీవ్ చేస్తుంది. ఏ పండగ ఏ ఉత్సవం అయినా సరే మన ఇంటికి రావటం, అందరితో కలవటం, మంచి మాట్లాడటం. మీకు ఒక ఒక సజెషన్ ఏంటి అని అంటే అందరూ కలిసి ఉన్నప్పుడైనా మన నిత్య పార్ట్నర్ మన ఫోన్ కొద్దిగా పక్కన పెట్టి బంధువులతో మాట్లాడటం, వాళ్ళని చక్కగా వాళ్ళతో సమయాన్ని స్పెండ్ చేయటం అలా మనం చేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి అందరితో కలిసి భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుంటూ చక్కగా నైవేద్యాన్ని భగవంతుడికి సమర్పణ చేసి అందరితో పంచుకుంటూ ఎంత చక్కటి సంస్కృతి సాంప్రదాయం మనం చూస్తాం. ముగ్గులు వేసుకోవటం, హరిదాసులు రావటం, కృష్ణ భగవన్ నామాన్ని కీర్తిస్తూ వాళ్ళు వెళ్తారు, గంగిరెద్దులు.
అవును.
ఇంతకుముందు ఇవన్నీ చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు అన్ని చోట్ల డీజేలు, బాలీవుడ్ సాంగ్స్ వాటి తప్ప ఇంకేం కనిపించట్లేదు ఇప్పుడు.
హ్మ్. అవును గురు. <chuckles> అవును ప్రభుజీ.
కాబట్టి ఎవ్రీ ఫెస్టివల్ మనం మార్చేసుకుంటూ ఉన్నాం, మన సంస్కృతిని డిస్ట్రాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. అలా కాకుండా అట్లీస్ట్ ఇలాంటి ట్రెడిషనల్ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మన ట్రెడిషన్స్ వైపు మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం.
హ్మ్.
Traditional clothing, traditional music, traditional food, in the sense everything should be traditional.
హ్మ్.
అప్పుడే మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం ఈ సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా. ఇప్పుడు మనం మనకు ఇప్పుడు అనిపించవచ్చు పర్వాలేదులే కొంతమంది చేస్తున్నారు కదా అని, కానీ next generation, next next generation అప్పటికి sankranti ఉండాలి, అప్పటికి హరిదాసులు ఉండాలి, అప్పటికి గంగిరెద్దులు ఉండాలి, అప్పటికి ముగ్గులు ఉండాలి, అప్పటికి గొబ్బెమ్మలు ఉండాలి, అప్పుడు కైట్స్ కైట్స్ ఒక్కటి ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే మన వాళ్ళ మన వాళ్ళ ఏమంటాం దీన్ని, ఒక ఆనందం, ఎంజాయ్మెంట్ కదా, అందుకోసం.
ఉంటుంది ప్రభుజీ. అదొక ఎంజాయ్‌మెంట్ అయిపోయింది ప్రభుజీ. హ్మ్.
కాబట్టి just don't keep things which gives you happiness, but we should also strive to keep our culture alive. కాబట్టి మనం కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు ఎంత వీలైతే అంత సంరక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉందాం. పది మందిని కలిసినప్పుడు మంచిగా మాట్లాడడానికి, మంచి విషయాలు మాట్లాడుకోవడానికి, మంచిగా మన సంబంధములు గట్టిగా ఏర్పరచుకోవడానికి ఒక మంచి ఆపర్చునిటీ.
హ్మ్.
చాలామంది ఊర్లకు వెళ్తూ ఉంటారు. ఊర్లకు వెళ్ళినప్పుడు మీ మీ కుటుంబ మర్యాదలేంటి, ఆ సంస్కృతి ఏంటి, ఆ సంప్రదాయాలు ఏంటి, అక్కడ ఉండే ఆలయాలు ఏంటి, అక్కడ ఉండే విశిష్టత ఏంటి, వాటిలల్లో టైం స్పెండ్ చేయండి.
అవును. హ్మ్.
హైదరాబాద్లో ఉన్నప్పుడు మేము ఫు సినిమానే చూస్తాము, ఊరికి వెళ్ళినప్పుడు కూడా మేము సినిమానే చూస్తాం.
<chuckles>
హైదరాబాద్లో ఇన్స్టాగ్రామ్ చూస్తాం, ఊరికి వెళ్ళాక ఇన్స్టాగ్రామే చూస్తాం. అంటే హై ఊరికి వెళ్ళటం ఎందుకు, హైదరాబాద్లోనే చూసుకోవచ్చు కదా.
అంతే. అవును ప్రభుజీ.
కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే we should be experiencing that moment.
Right.
కాబట్టి అది ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు I think we will make a good change in the society. కాబట్టి sankranti పండుగ, దీపావళి పండుగ, దసరా పండుగ, ఇవన్నీ పండుగలు ఎందుకు అని అంటే మనందరినీ భగవంతుడితో జోడించడానికి, అందరూ కలిసి భగవంతుడి దగ్గరికి ప్రయాణించడానికి అన్నమాట.
హ్మ్.
కాబట్టి అన్ని పండుగలలో భగవత్ సంబంధం, మన బంధుమిత్రుల భాగవత సంబంధం, ఇది సనాతన సాంప్రదాయం, ఇది హైందవ ధర్మము అని అంటే అందరినీ కలుపుతూ భగవంతుడి వైపు ప్రయాణం.
హ్మ్. ఫ్యామిలీ. ఓకే.
అది ఏ పండగైనా సరే ఇదే కోర్ ప్రిన్సిపల్ అన్నమాట.
నిజంగా చాలా మంచి సందేశం ప్రభుజీ. చాలామంది మీరు అన్నట్టుగా ఫోన్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, టీవీలు, ప్రోగ్రామ్ ఏ కొత్త ప్రోగ్రామ్ వస్తుందా టీవీ ముందు కూర్చొని చూద్దాము అనే పోకడలోనే ఉన్నారు. కానీ మీరు అన్నట్టుగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దాము అనే ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంది ప్రభుజీ.
టైం స్పెండ్ చేస్తున్నా సరే సెల్ఫీలు తీసుకొని అప్లోడ్ చేయటంలోనే ఉందన్నమాట.
<laughs> అవును.
కాబట్టి కొద్దిగా సెల్ఫీలు తక్కువ చేయండి, తర్వాత ఆ సెల్ఫ్ని అక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ sankranti నుంచి మనం ప్రారంభం చేయొచ్చు.
నిజంగా.
ఈ sankranti ఇంకొక విశేషమైన విషయం ఏంటి అని అంటే, మన రాముడు ఐదు వందల సంవత్సరాల తర్వాత ఆయన ఆలయంలోకి పునఃప్రవేశం చేస్తున్నారనమాట. కాబట్టి మనందరం కూడా ఈ ఈ ఇయర్ నిజంగా మనకి చాలా న్యూ హ్యాపీ ఇయర్.
హ్మ్.
ఎందుకంటే మన రామచంద్రుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలు టెంట్లో ఉన్న రాముడు, రాముడు పుట్టిన ప్రదేశంలో రాముడికి ఆలయం లేకుండా పోయింది.
అవును.
కానీ ఇప్పుడు మళ్ళీ ఆ రామచంద్రమూర్తి ఆయన ఆలయంలోకి వెళ్తున్నారు. కాబట్టి మనందరం హిందువులుగా ప్రతి ఒక్కళ్ళని సంకల్పం చేసుకుందాం, ఆ రోజుని మనందరం మళ్ళీ ఒక వైభవమైన ఉత్సవంగా దీపావళిగా చేసుకోవాలి అని మన ప్రధానమంత్రి గారు మనకి చెప్పారనమాట. కాబట్టి చక్కగా మనం ఉత్సవంగా చేసుకుందాం, రామాయణాన్ని తప్పకుండా విందాం. రాముణ్ణి కేవలం ఆలయంలో కాకుండా మన హృదయాల్లో స్వాగతించే విధంగా మీరందరూ కూడా మన ఛానల్లో పదహారవ తారీఖు నుంచి Pranavananda Das ఛానల్లో రామాయణం ప్రతిరోజు ప్రొద్దున మనం చెప్పుకుంటున్నాం అనమాట.
హ్మ్.
కాబట్టి అందరూ శ్రవణం చేయండి, ఆ రాముడి యొక్క తత్వాన్ని మీరు తెలుసుకొని మీ పిల్లలకి తెలియజేయించండి.
ఓకే.
అందరూ ఎప్పుడైతే రాముడి గురించి తెలుసుకుంటారో అప్పుడు రామరాజ్యం వస్తుంది. ఒక వ్యక్తి రావటం వల్ల రామరాజ్యం కాదు. ఎందుకంటే రామో విగ్రహవాన్ ధర్మః.
హ్మ్.
అందరం ధార్మికంగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో మనం విష్ చేస్తున్నాం కదండి, happy new year, happy Sankranti.
అవును. హ్మ్.
Happy ఉండాలి అని అంటే ధర్మం ఉండాలి. ధర్మం ఎక్కడుంటుంది? రాముడు ఎక్కడుంటే అక్కడ ధర్మం ఉంటుంది.
అక్కడ ఉంటుంది.
రాముడు ఎక్కడుంటాడు? ఎక్కడైతే ఆయన భక్తులు ఉంటారో, ఎక్కడైతే ఆయన గురించి తెలుసుకొని ఆయన చూపించిన ఆదర్శాలు జీవితంలో అనుసరిస్తారో అక్కడ రాముడు ఉంటాడు.
హ్మ్.
కాబట్టి మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన గర్వించాల్సిన ఒక రోజు మనకు వస్తుంది, జనవరి ఇరవై రెండు రామ యొక్క పునఃప్రతిష్ఠ. ఆ రోజుని కూడా మనం ఎంతో వైభవంగా అందరూ సనాతన సాంప్రదాయానికి చెందిన వాళ్ళందరూ కూడా నిర్వర్తించాలి. హరే కృష్ణ.
నిజంగా మిమ్మల్ని కలిసినందుకు, మీతో ఇంత మంచి మాటలు నేను విన్నందుకు చాలా సంతోషంగా ఉంది ప్రభుజీ.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది మీతో మంచి విషయాలు పంచుకున్నందుకు, మంచి ప్రశ్నలు మీరు అడిగినందుకు చాలా సంతోషం.
<laughs>
మీకు కూడా sankranti శుభాకాంక్షలు.
Thank you Prabhuji.
Hare Krishna.
మీకు కూడా నా వైపు నుంచి, మా ప్రేక్షకుల వైపు నుంచి sankranti శుభాకాంక్షలు.
హరే కృష్ణ.
Thank you very much Prabhuji.
Hare Krishna.